సూళ్లూరుపేటలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ నిర్వహించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక కార్యక్రమంలో ప్రముఖ రోజుల్లో స్థానిక సత్యసాయి కళ్యాణ మండపంలో నిర్వహించబడింది. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య విమర్శలు చేశారు. నిరాధారణ గడపబడిన చంద్రబాబు సంక్షేమం ఉన్నప్పుడు హాజరుల మధ్య సంక్షేమం నిర్వహించడంలో సమర్పిస్తాయి.
వాళ్ళని ఆదుకున్న విధానం, మాట ప్రకారం మాట మీద నిలబడి ఆ రోజు జరిపించారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు దానికి మించి హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు బటన్ డబ్బులు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికలకు ముందు? బటన్ నొక్కేది ఏమన్నా పెద్ద పని? ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అని అవహేళనగా మాట్లాడి, మరి ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ అని చెప్తూ, సూపర్ సెవెన్ అని చెప్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి కంటే గొప్పగా పాలన సాగిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏంది రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు ఇచ్చారు, దానికి నేను ఇంకొక రెండు కనెక్షన్ రెండు లక్షల కోట్లు అదనంగా అంటే ఐదు లక్షల కోట్ల పైచెలకు రేపు మీరు నన్ను అధికారంలోకి తెప్పితే మీకు ఇస్తానని చెప్పి మరి నోటికొచ్చిన వాగ్దానాలు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇద్దరూ కలిసికట్టుగా మేనిఫెస్టోని తయారు చేస్తూ మరి మేము అధికారంలోకి వస్తే ఐదు లక్షల కోట్ల పైచిలుకు మీకు ఇస్తారని మోసమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తున్నారో ఈ సంవత్సర కాలంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.